Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, మీరు కూడా మంచిగా అని అనుకుంటాం. ఇలా ముచ్చట ఏంటంటే ఇక పైప్ బలిగిపోయింది అన్నట్టు. ఇక పైప్ బలిగిపోతే పైప్ రిపేరింగ్ చేయడానికి వచ్చినాం. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ మడతాడ ఇక్కడ పైప్ బలిగిపోయింది. ఇక వాటర్ అన్నీ సగం నీళ్ళు పోతున్నాయి. అందుకే అది పైప్ కట్ చేసి మళ్ళీ అతక పెడదామని అక్కడ వరకు కట్ అయిన వరకు కట్ చేసి ఇక కొత్త రీజాయింట్ పెడదామని వచ్చినాం ఇక బావి కాడికి. ఇక నారు కూడా మందు కొట్టినాక కొంచెం సెట్ అయినట్టే, ఇక టెన్షన్ లేదు. ఇక ఇక పోయేది పోయింది, ఇక ఉన్నదానికి కాపాడుకోవాలన్నట్టు అట్లని అది కొంచెం ఆల్రెడీ చచ్చిపోయింది ఆల్రెడీ. మిగతా అయితే బాగానే అయింది ఇప్పుడు. ఇక ఫైనల్గా పైప్ అయితే కట్ చేసినాం. కట్ చేసిన పైప్ అది కట్ చేసి మళ్ళీ రీజాయింటింగ్ చేసిన. చూడాలి ఇప్పుడు ఏమవుతుందో ఎట్లయితుందో. టాస్క్ అయిపోయింది పో మాకు ఇది అగ్రికల్చర్ చేసుడు. అప్పుడు ఈ కాలు ఉండే కానీ ఇది ఇంకా జరంత పంచాయతీల మీద నడుస్తుంది అన్నట్టు. ఇక దానికోసం పైప్ వేసుకున్నాం. ఊకి రపరప ఎందుకు, ముందు వాడని వెనక రాదా అన్నట్టుగా అట్లుంది అన్నట్టు. దానికోసం డైరెక్ట్ పైప్ వేసుకున్నాం. ఇంకా మాట్లాడుతున్నాము, అది డిస్కషన్ క్లియర్ అయింది అనుకో ఈ పైప్ బాధ కూడా తప్పుతుంది అన్నట్టు. మాకు డైరెక్ట్ మా పొలంలోకి వచ్చేసేటప్పుడు వాటర్ అప్పుడు చూడాలి ఏడు దాకా వస్తుంది అది కూడా. ఇక పొలం కాడికి వచ్చినప్పుడు కూర్చోడానికి కొంచెం ప్లేస్ కావాలి. ఇక కొంచెం బాట సాగు చేసుకుంటాం అన్నట్టు. ఈ చెట్ల కింద వచ్చినాం అనుకో ఇక అది కనిపిస్తే రోడే అక్కడ, బట్ ఇక్కడ కింద రానికి కొంచెం బెటర్ ఉంటుంది అన్నట్టు వానాకాలంలో. ఇక ఫైనల్గా పొలం దున్నిపిస్తానికి నీళ్ళు వేసినాం. ఇక కింద మాటలే ఆల్రెడీ వచ్చేసినాయి. మరి పైన మాట ఏంటంటే కొంచెం ఆడాడ జర పొలాలు అయిపోయినాయి, చాలా రోజులు సెట్ చేసినామంటే అయిపోతుంది అన్నట్టు. ట్రాక్టర్ కూడా అయిపోయినాం ఆల్రెడీ. అంటే మొన్నటి మొన్న నీళ్ళు చెప్పినా కదా పైప్ బలిపోయిన నీళ్ళు అని, ఈ బ్యాక్ సైడ్ అది అదే దీంట్లో మట్టుకే నీళ్ళు పెడుతున్నాం అన్నట్టు. పది నిమిషాలు టైం పడుతున్న ట్రాక్టర్ రానికి. రాగానే సురువు చేస్తే కథం, చూపిస్తే ఇక ఎప్పుడు ఎట్లా స్టార్ట్ చేస్తారు అనేది కథ. అయితే ఆ ట్రాక్టర్ దున్నేటప్పుడు అది కొంచెం పొరు పొరు కాగానే వేద్దాం, అప్పుడు వేస్తే మంచిగా పడుతుంది. అన్న ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇక్కడ వేసేది ఒక ఎత్తు అన్నట్టు. అప్పుడు అక్కడ నుంచే బండి ఉందా, బండి వరకు <laughs> కనెక్షన్ ఉండేది, అంతా తెగిపోయింది దూరం. ఇప్పుడు అది వేయాలి టాస్క్, ఎట్టయితే ఎట్టయితుందో తెలియదు. ఇప్పుడు అది మెయిన్ టాస్క్ అన్నట్టు. ఇక చాలా టైం దీనికి స్పెండ్ అవుతుంది ఇప్పుడు. ఇది
కొత్త పాయలుగా
ఏదో టాస్కే ఉంటుంది పైలు ఎక్కించుడు కూడా పెద్ద.
బండి పయ్య.
కొంచెం అరిగితే అది.
తిరిగిన కాడికే మన తిరిగిన మనం ఏం చేస్తాం. ఇట్లుంటే పొలం పొట్టు పొట్టు అవుతుంది కదా దున్నిపించినప్పుడు, నాగలు చాలా వేయాల్సిన పని లేకుండా. ఈ మూడు నాలుగు ఏళ్ళు పొలం గడ్డి రావచ్చు నీకు ఎన్ని రోజులు పడుతుందేమో. దున్నిపితే పది రోజులు నిన్ను క్యాప్చర్ చేయొద్దా? మొన్న అప్పుడు దీనికి బోల్ట్ ఊసిపోయినా సెట్ చేసిరా అది దీనికి దున్ దున్నుతప్పుడు దీనికి క్లాంపు పోయిండే కదా మరి దీన్ని సెట్ చేసిందా?
ఏది? ఇక అవి ఉంటాయి కదా, ఎప్పటిదప్పుడే చేసేదే.
ఇక పొలం ట్రాక్టర్ వచ్చింది, ఇక స్టార్ట్ చేస్తున్నాం పొలం దున్నుడు. ఇక మనోడు దున్నుతుంది చూడు ఇటుకెంచి అంతా. నల్లిపనా వస్తున్నా. నల్లి టై లూజ్ చేయమంటే లూజ్ చేసిన అన్నట్టు. ఎగ్జాక్ట్లీ బండి ఇగో ఆఫ్టర్నూన్ టూ ఫార్టీ టూకి స్టార్ట్ అయింది. ఎప్పటి నుంచి చేయాలి చేయాలనుకున్న పొలం ఇన్ని రోజులకి సాధ్యపడ్డది అన్నట్టు. ఇక రివర్స్ వచ్చి ఇది ఇది కొట్టినంటే రివర్స్ వచ్చి కొడతాడు చూడు, వెనకకి కొడతాడు చూడు, గుంజుకొస్తాడు చూడు. అది అంతే. ఇప్పుడు అడవిలకు
అని నేను
అమ్మాయిలు ఇస్తుంది ఆయన.
నేనేదన్నా పాప అయింది అని నేను అన్నా.
మరి ఉన్న పొలంకి పడబెట్టుకుంటే ఇప్పుడు బర్రెలకు ఆధారం అయిపోతుంది. కొంగలు చూడు ఎట్లా వస్తున్నాయి చూడండి ట్రాక్టర్ దున్నుతుంటే. వాటి కూడా ఆహారం దొరుకుతుందిగా, ఫుడ్ దొరుకుతుందని వాటి బాధ వాటి. పొద్దున చూపించిన కదా అంతా ఇక ఎట్లుండే పొద్దున ప్లేసు, ఇప్పుడు ఎంత నీట్గా అయింది చూడు, షాప్ అయింది చూసినావా. డైరెక్ట్ ఇక రోడ్ అన్నట్టు అది డైరెక్ట్ రోడ్ కాడికి రావచ్చని ఆ ఉపాయంతో చేసిన అన్నట్టు పొద్దున. ఇప్పుడు ఎంత మంచిగా అయింది చూడు ఇక, మంచిగా రావచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు నిమ్మలంగా. ఇక ఇంకా జరంత వారాలు పొలం జరంత వాడితే ఇక నీళ్ళు బంద్ చేస్తా అన్నట్టు. ఇక రోజు ఫుల్గా కనిపించే వాటర్ ఇక పొలం ఒక టూ అవర్స్ వచ్చి మోటార్ నడిచే వరకు ఇక మస్తు దాకా డౌన్ అయిపోయినాయి. అంటే మళ్ళీ వచ్చేస్తే మళ్ళీ ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ వదిలేసినాం అనుకో, బోర్ ఆఫ్ చేసినాం అనుకో, ఆటోమేటిక్ మళ్ళీ మీదకి వచ్చేస్తాయి అన్నట్టు. టెన్షన్ ఏం లేదు లేక బాగా తోటి మస్తు వాటర్ వస్తాయి, రీప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి వాటర్. చూడు మన ఎంత స్పీడ్ వస్తుంది చూడు బావి మోటార్, కారు మొత్తం మునిగిపోయింది చూడవు.
చాలా రోజుల తర్వాత పొలం దున్నిపిస్తుంటే నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నేళ్ళు బా బీడువాడు ఉంది ఇక పొలం అంతా. చాలా రోజుల తర్వాత ఫస్ట్ వేయడం మళ్ళీ మేము వేస్తున్నాం కాబట్టి నా చేతిలో మిదిగించి ఫస్ట్ టైం, అందుకే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎట్లా ఇంత ముందుకు దున్నిపోక ముందుకు కొంచెం కనిపించింది పొలం, ఇప్పుడు చూడు ఎంత చాలానే కనిపిస్తుంది కదా. ఒకటి ఒకటి ఇక ఫైనల్కి వచ్చింది ఇక దున్నుడు. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే అయిపోతున్నట్టు ఇక ఎక్కువ మంది అయితే అయిపోతుంది. మొత్తం దున్నేసినాం. పొద్దున్న నుంచి పోరడు సతాయించుండే నాయన మొన్న మాట అన్నాడట పిల్లగాని మంచి దున్నుతలేవని దానికి సతాయించిండు. ఇక మొత్తం మీద అయితే వచ్చిండు వీడు కూడా మళ్ళా జరసేపు అయినాక. ఏడుకొచ్చినావా అద్యా? చూడు సాపు చేసినాక మంచిగా పిల్లలు కూడా రాని కూడా అయింది. ఇప్పుడు ఎట్లుండేది అంత అంత జుగ్గు జుగ్గు
అన్న నాకు దున్నరాదు అన్నాడు, నాకు దున్నరాదు అన్న.
ఆడ పొద్దున్న చదివి మొత్తుకుని పోరా.
అన్నం దున్నేది ఎందుకన్నా కాక ఎందుకన్నా కాక ఒక్కసారి దున్నితే తెలుస్తుందా? అది ఐదేళ్ళకి మళ్ళా
నువ్వే నాటేసేది ఆద్య,
అదినే వేయాలి.
నువ్వే ఆడ ఫస్ట్ నాటేసేది నువ్వే, నీ తర్వాత మిగతా అందరు వేస్తారు. ఫస్ట్ ఫస్ట్ నువ్వే నాటేయాలి జరంతా. వేస్తావా?
నువ్వు చూస్తావు.
నువ్వే నాటేయాలి ఫస్ట్ మన పొలంలో, ఎవరు వేయరు అయ్యా.
ఇది నీదా నాదా? నీదా నాదా? నాదేనా? ఇక ఏడొక్కటి వేసినా తిన్నానా? ఆడనా?
ఎవరు తోలుకొచ్చి నేను ఇవాళ? అమ్మ వచ్చిందా? అన్న వచ్చిండా? ఫైనల్గా పొలం దున్నిపించడం అయిపోయింది. కనిపిస్తుంది చూసినా ట్రాక్టర్ ఆడ బయటికి వెళ్ళింది, ఎగ్జిట్ అయింది. అమ్మ రెండు గంటలు అయ్యింది. అరే నా దీన్ని చూస్తే బురద పొలం బెటర్, నార్మల్ పొలం అన్నా రెండు గంటలన్నర అయింది, బురద పొలం రెండు గంటలలో అయిపోయింది. మొత్తం అయితే ఇక గడ్డి మురిగితే జరంతా ఇంకొక ఫోర్ టు ఫైవ్ డేస్ అయిన తర్వాత వరాలు తీసినాయి, వరాలు సెట్ చేసినామంటే ఇక నాటేసినప్పుడు డైరెక్ట్ ఇంకొక మలక దున్నిపించేసిన అంటే సెట్. ఇక
చెయ్యి కొడుతుందట.
పడుతుంది.
బా
బలం ఎక్కువైంది.
బాగానే ఉంది బలం.
అదే అదే మాకు బలం ఎక్కువైంది రో.
దిగి అంటే అంటుంది దివను బాయిందా దివను దివను.
నాకు బామ్మలు చూద్దామా?
ఇప్పుడు నీ కోడలు కూడా రావచ్చు ఆడికి, బాట సాపింది. ఎందుకు ఇప్పుడు ఏమొత్తి వాడికి నాటేసి రాపు చూద్దాం.
వచ్చాడా ఇప్పుడు?
మాకు పేలుస్తావా?
నాటేసేటప్పుడు వస్తుంది.
ఎందుకంట వస్తుంది వస్తుంది. నీకు చూస్తుందా పేను?
అప్పటి వరకు అప్పటి వరకు దవాఖానలో అంటది.
ఆమె చూస్తున్నది.
అందుకే
నాట నాటేసేటప్పుడు వస్తుంది అప్పుడు. ఇక నాటేట అవుతుందో ఈ డెలివరీ ఏట్ అవుతుందో ఏమో.
రెండు ఒకటేసారి వచ్చేటట్టు నేను అదే
నిన్న స్నానం చేసి నూనె రుద్దుకోకపోతే ఎట్లా వేసిన ఎంటికలు?
దగ్గర
అయ్యా చెప్పినట్టు
షిప్పరెంటికలు షిప్పరెంటికలకు గిన్నెలు గిలాసులు కట్టోర్లు అన్నట్టు ఉంటుంది మా అమ్మ ఇంటికి.
రాయి రాయి.
ఏమైంది నాయన భద్రం
వన్ అవర్ నుంచి ఒక్క పేజీ, ఒక పేజీ అంటే ఒక సైడ్ అంతే రాసింది.
రోయ్ రోయ్
నిన్న ఆడికి పోయింది మా నాయన.
మందు దాకా పోయిండు.
డిమ్మలు వస్తాడు ఇక.
ఇలా బండ్లు ఫుల్ జోరు మీద వస్తాయి ఇవాళ ఇటు పోయిరా కానీ.
వాళ్ళిద్దరు.